ఈ బడ్డీ కొట్టు వద్ద తరచూ అధిక సంఖ్యలో మందుబాబులు పబ్లిక్ గా రోడ్డు మీద తాగడానికి వస్తూ ఉంటారు. అయినా కూడా పోలీస్ సిబ్బంది పట్టించుకోవడం లేదు. ఈ రోడ్డు మార్గంలో నిత్యం గొడవలు, బూతులు మాట్లాడడం, రోడ్డు మీద వెళ్లే పోయే వాళ్ళని దుర్భషలాడడం మందుబాబులు తెగ రెచ్చిపోతున్నారు. ఈ బడ్డీ కొట్టు యాజమాన్యాన్ని కానీ తాగుబోతులు కానీ ప్రశ్నిస్తే బడ్డీ కొట్టు యాజమాన్యంలో తిరిగి కొట్టమని చెప్తారు. వీటన్నిటికీ సాక్ష్యాలుండవు. ఈ బడ్డీ కొట్టు ఉన్న రహదారి నుండి ఎంతో మంది స్కూల్కి వెళ్లే విద్యార్థులు, మహిళలు ఈ బడ్డీ కొట్టు ముందే వెళ్లాల్సిందే. ఈ రోడ్డు మార్గంలో ఒంటరిగా మహిళలు వెళ్లాలంటే కత్తి మీద సాము లాంటిదే. మందుబాబులు రాళ్లదాడి చేశారు. ఇనగుదురు పోలీస్ స్టేషన్లో చెప్పగా మీ ప్రాపర్టీకి డ్యామేజ్ జరిగిందా, జరగలేదుగా, మీకు దెబ్బలు తగిలినాయా, తగలలేదుగా, అటుగా వెళుతున్న బండి మీద కూడా దాడి చేశారు. షాప్ మీద దాడి చేశారు. అటుగా వెళ్తున్న సైకిల్ మీద వెళ్లే వ్యక్తి మీద రాళ్ల దాడి చేశారు. ఈ రహదారి గుండా ప్రయాణం చేయాలంటే ప్రజలు హడలెత్తిపోతున్నారు. కానిస్టేబుల్ ముందే మద్యం తాగిన మందుబాబులు కానిస్టేబుల్ ఫోటో తీసి ప్రశ్నించగా నా ఫోటో ఎందుకు తీసావని బెదిరింపులకు పాల్పడిన పోలీసులు పట్టించుకోవడం లేదు. పోలీసులు లా అండ్ ఆర్డర్ కాపాడడానికే ఉన్నారా? జిల్లా ఎస్పీ దీని మీద దృష్టి పెట్టి ఈ బడ్డీ కొట్టు యాజమాన్యం మీద, తాగుబోతుల మీద తక్షణమే చర్యలు తీసుకుని ఈ బడ్డీ కొట్టు తొలగించాల్సిందిగా ప్రజలు విన్నవించుకుంటున్నారు.
Twenty రూపాయలు ఆతా గ్యారెంటీ రాసుకుంటున్నాను.
వాసన అది వాసన.
బాబ్జీ.